అందరికీ ప్రైజ్ లార్డ్. ఆదికాండం నుండి BibleQuiz చాలా సింపుల్గా ఉంటుంది. ఇది పార్ట్ త్రీ మా అన్నమాట. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జవాబులు మాత్రం కామెంట్ బాక్స్లో తెలుపగలరు. క్వశ్చన్ నెంబర్ వన్, చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కి వచ్చిన కన్యక ఎవరు? ఆప్షన్ ఏ రాహేలు, option B Rebekah, option C Dinah, option D Basemath. Question number two, Rebekah సహోదరుడు ఎవరు? Option A Eliezer, option B Moab, option C Laban, option D Benammi. Question number three, ఎవరు ఇది యెహోవా వలన కలిగిన కార్యము అని అంటున్నారు? Option A Laban, option B Abraham, option C Isaac, option D Eliezer. Question number four, Abraham మరలా ఒక స్త్రీని వివాహము చేసుకొనెను, ఆమె పేరు? Option A Abida, option B Sheba, option C Hagar, option D Keturah. Question number five, Abraham బ్రతికిన సంవత్సరములు? Option A one seventy, option B one seventy three, option C one seventy four, option D one seventy five. Question number six, రెండు జనములు ఎవరి గర్భంలో కలవు? Option A Rebekah, option B Rahel, option C Keturah, option D Leah. Question number seven, Isaac తన కుమారులలో ఎవరిని ప్రేమించెను? Option A Esau, option B యాకోబు, ఆప్షన్ సి ఏశావు యాకోబు, ఆప్షన్ డి ఏది కాదు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, రిబ్కా తన కుమారులలో ఎవరిని ప్రేమించెను? Option A Esau, option B యాకోబు, ఆప్షన్ సి ఏశావు యాకోబు, ఆప్షన్ డి ఏది కాదు. క్వశ్చన్ నెంబర్ నైన్, యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఎవరికిచ్చెను?
Option A Isaac, option B రిబ్కా, option C Esau, option D Laban. Question number ten. ఇస్సాకు కరువు వల్ల డాష్లో నివసించెను. ఆప్షన్ ఏ ఐగుప్తు, ఆప్షన్ బి గెరారు, ఆప్షన్ సి ఫిలిస్తీ, ఆప్షన్ డి కనాను. క్వశ్చన్ నెంబర్ లెవెన్. ఎవరు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను? యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడెను. Option A Abraham, option B Isaac, option C యాకోబు, ఆప్షన్ డి యోసేపు. Question number twelve. ఎవరు ఒక కల కనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలవబడి ఉండెను, దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి? Option A Laban, option B యాకోబు, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి ఇస్సాకు. Question number thirteen. బేతేలు అను మాటకు అర్థం? ఆప్షన్ ఏ దేవుని స్థలం, ఆప్షన్ బి దేవుని ఇల్లు, ఆప్షన్ సి దేవుని మందిరం, ఆప్షన్ డి దేవుని గుడారం. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్. జబ్బు కండ్లు గల స్త్రీ ఎవరు? Option A Leah, option B Rahel, option C Keturah, option D Bilhah. Question number fifteen. Leah మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించెదననుకొని డాష్ అను పేరు పెట్టెను. ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి లేవి, ఆప్షన్ డి షిమ్యోను. Question number sixteen. దేవుడు డాష్ జ్ఞాపకం చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరచెను. ఆప్షన్ ఏ రాహేలు, ఆప్షన్ బి లేయా, ఆప్షన్ సి బిల్హా, ఆప్షన్ డి జిల్పా. Question number seventeen. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి అని సాక్ష్యం పొందిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ లాబాను, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి ఏశావు, ఆప్షన్ డి ఇస్సాకు. Question number eighteen. యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు ఏశావు ఎన్ని వందల మంది మనుషులతో వచ్చుచు వచ్చుచుండిరి? ఆప్షన్ ఏ మూడు వందలు, ఆప్షన్ బి నాలుగు వందలు, ఆప్షన్ సి ఐదు వందలు, ఆప్షన్ డి ఏడు వందలు.
Question number nineteen, Penuel అను మా పేరుకు అర్థము? ఏ దేవుని సేన, బి దేవుని ముఖము, సి దేవునితో పోరాడుట, డి దేవుని తోడు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, సుక్కోతు అనగా అర్థము? ఆప్షన్ ఏ డేరాలు, ఆప్షన్ బి సేనలు, ఆప్షన్ సి పాకలు, ఆప్షన్ డి ఇండ్లు. Thanks for watching. ఆది కాండంలోని మరిన్ని ప్రశ్నలుతో మీ ముందుకు పార్ట్ ఫోర్లో. అందరికీ చాలా వందనాలండి. మీ జవాబులు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తదుపరి ప్రశ్నలు పార్ట్ ఫోర్లో త్వరలో మీ ముందుకు. Thank you so much all.